జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణము మూడవ అధ్యాయము. శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివః. వశిష్ఠ మహారాజు మూడవ అధ్యాయము, కార్తీక మాసంలో మూడవ అధ్యాయం గురించి జనక మహారాజుకి ఇలా వివరించసాగాడు. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్నదానము చేసినను అది గొప్ప ప్రభావం కలదై వారికి సకల ఐశ్వర్యములు కలుగటయే కాక మరణాంతరం వారు శివ సాన్నిధ్యమును చేరుదురు. కాని కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజునైనను స్నాన దాన జప తపాదులు చేయకపోవట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసుగా పుట్టుదురు. దీనిని గురించి నాకు తెలిసిన గొప్ప కథ ఒకటి వినిపించెదను, సపరివారముగా శ్రద్ధగా ఆలకింపుము. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భారతదేశమునందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, ఎప్పుడు సత్యమునే పలుకుతునేవాడు, సత్య పరిపాలకుడగు తత్వనిష్ఠుడను బ్రాహ్మణుడు ఒకడుండెను. ఒకనాడా బ్రాహ్మణుడు తీర్థయాత్రలయందు ఎంతో ఆసక్తి కలవాడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షమంపై భయంకర ముఖములతోనూ దీర్ఘ కేశములతోనూ బలిష్టంబులైన కూరలతోనూ నల్లని బాణ పొట్టతోనూ చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షం చెంతకు చేరుసరికి యథాప్రకారంగా బ్రహ్మరాక్షసులు క్రిందకి దిగి అతని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపమును చూచి గజగజ వణుకుచు ఏమీ తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధముగానే ఆ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది. మమ్ము రక్షింపుడని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని, ఓయి, మీరెవరు? ఎందులకు మీకు ఈ రాక్షస జన్మలు కలిగెను? మీ వృత్తాంతం తెలుపుడు అని పలుకగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలుగదు అని అభయమిచ్చిరి. అందుక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా ఆ బ్రాహ్మణుడుకు చెప్పసాగెను. నాది ద్రవిడ దేశము, బ్రాహ్మణుడను. నేను మహాపండితుడనని గర్వము కలవాడనై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాగుకొనుచు, దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లుబ్ధుడనై లోకకంటకుడిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము అతని దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుణ్ణి నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనము వస్తువులు ఇంటి నుండి గెంటి వైచితిని. అందులకా విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామగ్రిని దోచుకుంటివి. కాన నీవు రాక్షసుడవై నరభక్షుడుగా నిర్మానుష్య ప్రదేశంలో ఉందువు కాక అని శపించుటచే నాకీ రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చును కాని బ్రాహ్మణ శాపమును తప్పించలేము కదా. కాన నా అపరాధమును క్షమింపమని వానిని ప్రార్థించి తిని. అందులకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందొక వటవృక్షము కలదు. నీవు అందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతము ఆచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మమును పొందుదువుగాక అని వెడలిపోయెను. ఆనాటి నుండి నేనీ రాక్షస రూపమున నరభక్షణము చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమ, నీవు సద్బ్రాహ్మణుడవు. నీవు సకల ధర్మాలను ఆచరించేవాడు. నీవు సోమవార వ్రత నిష్ఠాగరిష్ఠుడవు. అందుకని నన్ను, నా కుటుంబం వారిని నన్ను ఈ రాక్షస జన్మ నుండి విముక్తిని గావించుము అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి అన్నం పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనునట్లు చేసి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష్య పరమాన్నాలతో భుజించేవాడిని. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కాన నాకీ రాక్షసత్వం కలిగెను. నన్నీ పాప పంకిలము నుండి బయటవేయము అని బ్రాహ్మణుని పాదములపై పడి ఎంతో బాధతో వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇటులు బ్రాహ్మణుడికి తెలియజేసెను. ఓ మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెడివాడను. భగవంతునికి ధూప దీప నైవేద్యములైనను సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెలకు అందజేయుచు మద్య మాంసములను సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణాంతరము ఈ రూపమును ధరించి తిని. కావున నన్ను కూడా పాప విముక్తిని కావింపమని ప్రార్థించెను. తరువాత వశిష్ఠ మహర్షి జనక మహారాజును చూచి, ఓ మహారాజా, తపోనిష్ఠుడు ఎంతో దయగలిగిన ఆ బ్రాహ్మణుడు ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసుల వృత్తాంతం విని, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర పాపాల వల్ల మీకు ఈ రూపములు కలిగెను. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ మువ్వురి బ్రహ్మ రాక్షస జన్మ విముక్తికై సంకల్పం చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి ఆ స్నాన పుణ్యఫలాన్ని ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమును కేగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి చెంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంతో ప్రయత్నము చేసి కార్తీక స్నానము ఆచరించాలి. ఈ కథలోని ముగ్గురు బ్రహ్మరాక్షసుల జన్మ వృత్తాంతంలోని జీవితాల గురించి కొంత వివరించుకుందాం. వీరు ముగ్గురు ఎంతో గొప్ప కులమైన బ్రహ్మజ్ఞానము కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి తల్లిదండ్రులకు అన్నం పెట్టక, తనకు తోచిన దాన ధర్మములు చేయక, ఇతరులను హింసించి మరీ ధనం సంపాదించడం వలన ఈ బ్రాహ్మణులు అడవిలో బ్రహ్మరాక్షసులుగా జన్మ ఎత్తవలసి వచ్చింది. మన సమాజంలో కూడా ఇలా ఎంతో మంది తల్లిదండ్రులకు అన్నం పెట్టక, వారి బాగోగులు పట్టించుకోక ఇతరులకు ఎటువంటి సహాయము చేయక, పెద్దలను గౌరవించక, ఎన్ని తీర్థయాత్రలు చేసినను, ఎన్ని పూజలు చేసినను అవి సత్ఫలితాలను ఇవ్వక, ఇప్పుడు ఎంతో ధనవంతులుగా సుఖాలు అనుభవించుచున్న మనుషులు తరువాత జన్మలు దుర్భరమైన జన్మలు పొందుతారని ఈ కథ ద్వారా మనం గ్రహించాలి. మన జీవితాలలో ఎలా జీవిస్తున్నామో గమనించుకుంటూ బ్రతకాలి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రేపు నాలుగవ అధ్యాయము వివరించుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.